ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భక్తులందరికీ నమస్కారం. భగవాన్ శ్రీరామకృష్ణులు బోధించిన అద్భుతమైన కథలు ఒక కథ చెపుతా విను అనే గ్రంథము నుండి మనం చదువుతున్నాము. నాలుగవ కథ, శ్రీరామకృష్ణులు బోధించిన కథలలో నాలుగవది. దేవుడు భగవంతుడు నీలోనే ఉన్నాడు. చుట్ట కాల్చేవాడు చేతిలో లాంతరు అనే కథ శ్రీరామకృష్ణులు భక్తులతో చెప్పారు. మానవుడు దేనినైతే వెతుకుతున్నాడో అది అతనికి అతి సమీపములోనే ఉంది. అయినా అతడు దానిని అక్కడా ఇక్కడా వెతుకుతూ ఉంటాడు. మనకు కావలసింది సచ్చిదానంద స్వరూపం మనలోనే ఉంది, కానీ దాన్ని బయట అక్కడ ఇక్కడ వెతుకుతూ ఉంటాం. ఒక కథ విను. ఒకడు చుట్ట కాల్చుకోవాలని అనుకున్నాడు. అలవాటుంది అతనికి. నిప్పు కోసము పొరుగింటికి వెళ్ళాడు. అది అర్ధరాత్రి అవడం వల్ల అందరూ గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. వాడు మొదట పిలిచాడు, తలుపు తట్టాడు, ఎవ్వరూ పలకలేదు. తరువాత తలుపుని బాదడం మొదలుపెట్టాడు. ఆ పెద్ద శబ్దానికి లేచి లోపలి నుంచి ఎవరో వచ్చి తలుపు తీసి చూశారు. ఎదురుగా ఆ మిత్రుడు, ఈ చుట్ట కాల్చే ఇష్టముండే మనిషి కనబడ్డాడు. అతన్ని చూడడంతోనే, ఏమిటండి, ఏమిటి సంగతి, ఇంత రాత్రివేళ ఇలా వచ్చారే అని ప్రశ్నించాడు. ఆ ధూమపాన ప్రియుడు వెంటనే, ఆ మాత్రం ఊహించలేవటయ్యా, మిత్రుడు కదా, ఆ మాత్రం ఊహించలేవటయ్యా, చుట్ట కాల్చడమంటే నాకు ఎంత ప్రాణమో నీకు తెలుసు కదా.
అందుకే చుట్ట వెలిగించుకోవడానికి నిప్పు అడుగుదామని వచ్చాను అని బదులిచ్చాడు. అప్పుడు ఆ పొరుగువాడు స్నేహితుడు బిగ్గరగా నవ్వుతూ, మీరు భలేవారండి, దీనికోసమేనా ప్రయాసపడి ఈ అర్ధరాత్రి ఇంత దూరం వచ్చి తలుపులు బాదుతూ ఉన్నారు? వెలుగుతున్న లాంతరు మీ చేతిలోనే ఉంది కదా. దీపము నిప్పు ఉండే వెలుగుతున్న లాంతరు మీ చేతిలోనే ఉంది కదా అంటూ నవ్వాడు. ఇది ఈ కథను శ్రీరామకృష్ణులు పెద్ద గోపాలుడు, బడో గోపాల్ అనే భక్తుని మొదలైన శిష్యులకు చెప్పారు. పెద్ద గోపాలుడు తరువాత శ్రీరామకృష్ణుల వద్ద సన్యాసం తీసుకొని అద్వైతానంద స్వామి అనే పేరుతో ప్రసిద్ధికెక్కాడు. శ్రీరామకృష్ణులు ఈ కథతో పాటు ఇంకా ఇలా చెప్పి ముగించారు. భగవంతుడు అక్కడ అక్కడ అంటే మనకు బయట ఎక్కడో ఎంతో దూరంలో ఉన్నాడని అనుకునేటంత వరకు, తలచే వరకు మానవుడు అజ్ఞానంలోనే అంధకారంలోనే ఉంటాడు. భగవంతుడు ఇక్కడ ఇక్కడ అంటే తనలోనే, తన ఆత్మగా, అంతరాత్మగా, పరమాత్మగా తనలోనే, తనతోనే ఎల్లప్పుడూ ఇక్కడే ఇక్కడే ఉన్నాడని, భగవంతుడు ఇక్కడే ఉన్నాడని తెలుసుకుంటే జ్ఞానాన్ని పొందినవాడవుతాడు. అజ్ఞాన అంధకారాన్ని పటాపంచలు చేసుకుంటాడు, ముక్తుడవుతాడు, జీవన్ముక్తుడవుతాడు. అలాగే దీనితో పాటు మన హృదయంలోనే భగవంతుడు ఉన్నాడన్న భావనను వివరించే ఈ చిన్న కథను కూడా శ్రీరామకృష్ణులు చెప్పారు. ఒక ముసల్మాను తన ప్రార్థనలను చేస్తూ ఓ అల్లా, ఓ అల్లా అంటూ బిగ్గరగా అరవసాగాడు. దగ్గరలోనే నిలబడి ఉన్న మరొక ముసల్మాను, నీవు అల్లాను సంబోధిస్తున్నావు, అల్లాను పిలుస్తున్నావు, చాలా బాగుంది, కానీ అలా అరుస్తావెందుకు? ఆయన భగవంతుడు చీమ కాలి అందెల సవ్వడి కూడా వినగలడు అని నీకు తెలియదా? భగవంతుడు చీమ కాలి అందెల సవ్వడి కూడా వినగలడని నీకు తెలియదా అంటూ ప్రశ్నించాడు.
భగవంతునిలో మన మనస్సు ఐక్యము చెందినప్పుడు ఆ భగవంతుణ్ణి, మన ఆత్మలకు ఆత్మ అయిన ఆ పరమాత్ముణ్ణి అతి సమీపములోనే మన హృదయ మందిరములోనే దర్శిస్తాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.